దిలీపాచారి గారు, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది, మొత్తానికి షార్ట్ పీరియడ్ ఉంది. ఈ నేపథ్యంలో అంటే అభ్యర్థుల సంబంధించి ఎలాంటి తర్జన భర్జనలు జరుగుతున్నాయి బీజేపీలో? దిలీపాచారి గారు, మిమ్మల్ని అడిగాను.
మేము ఎలక్షన్ నోటిఫికేషన్ ని స్వాగతిస్తున్నాం. ఎలక్షన్ నోటిఫికేషన్ ని మేము స్వాగతిస్తున్నాం. ఏదైతే ఎంత త్వరగా ఈ రాష్ట్ర ప్రజలు ఈ ప్రభుత్వం పోవాలని అనుకుంటున్నారో ఎలక్షన్ కమిషన్ కూడా అంత త్వరగా ఈ ఎన్నికలని కొంత ముందుగా తీసుకురావడం, అంటే జస్ట్ 1-2 వీక్స్ అట్లా ముందుగా తీసుకురావడం జరిగింది. ఏదేమైనా మేము స్వాగతిస్తున్నాం. ఎన్నికల్లో ప్రజలు స్వేచ్ఛగా ఏదైతే నిర్బంధం లేకుండా ఈరోజు నోటిఫికేషన్ వచ్చే వరకు పోలీసు యంత్రాంగం మొత్తం కూడా ఈ ప్రభుత్వానికి అడుగులు మడుగులొత్తుతూ వాళ్ళు చెప్పిన విధంగా మాట్లాడుతూ వాళ్ళు చెప్పిన విధంగా పనిచేస్తూ ప్రజాస్వామ్యానికి విలువ లేకుండా ఈ రోజుతోటి ఎలక్షన్ నోటిఫికేషన్ తోటి ప్రజలు స్వేచ్ఛ వాతావరణంలో ఇవాళ ఈ నోటిఫికేషన్ ద్వారా వాళ్ళకు స్వేచ్ఛ కలిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రం అనేక సమస్యలతోటి అనేక ఇబ్బందులతోటి గత 10 సంవత్సరాలుగా ఈ రాష్ట్రం ఇచ్చినటువంటి హామీలు, ఈ రాష్ట్రం ఇచ్చినటువంటి నెరవేరినటువంటి హామీలు, ఆచరణ సాధ్యంగానటువంటి హామీలు గత ఎన్నికలలో 2014 కావచ్చు, 2018 కావచ్చు, ప్రజలకు ఇచ్చినటువంటివి గంపెడన్ని ఆశలు పెట్టి ఏదైతే అరకొర నిధులతోటి కొంత సంతృప్తి చేయాలని ప్రయత్నం చేసినటువంటి ప్రభుత్వానికి ఈ యొక్క నోటిఫికేషన్ రావటం తోటి అధికార పార్టీ ఆదర బాదరాగా ఏదైతే ప్రారంభోత్సవాలు కానీ శంకుస్థాపనలు కానీ 10 సంవత్సరాల నుంచి, గత 5 సంవత్సరాల నుంచి చేయలేనటువంటి పనులు వాళ్ళకి ఇప్పుడిప్పుడే మేల్కొచ్చి ఇప్పుడిప్పుడే యాదకొచ్చి ప్రారంభోత్సవాలు, ఏదైతే ఈ శంకుస్థాపనలు ఇవన్నీ కూడా చేస్తున్నారో వాటికి కూడా విరామం కలిగినటువంటిది ఇవాళ నోటిఫికేషన్ తోటి తేటతెల్లమైంది. కాబట్టి మేము స్వాగతిస్తున్నాం. ఈ యొక్క ప్రభుత్వం చేయలేనటువంటివన్నిటిని కూడా ఇవాళ దళిత బంధు విషయం కావచ్చు, బీసీ బంధు విషయం కావచ్చు, గృహలక్ష్మి కావచ్చు, కేవలం ఒక డ్రామాలుగా మాదిరిగా ఏదైతే అరకొర సభ్యులని వాళ్ళ పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులని సెలెక్ట్ చేసుకొని ప్రజాస్వామ్యంలో ఈ రకంగా కూడా ప్రభుత్వాలు చేస్తాయనేటువంటి విధంగా ఇవాళ తేటతెల్లమైంది.